కిడ్నీ ఫెయిల్యూర్ అవబోయే ముందు మన బాడీ ఎటువంటి లక్షణాలను చూపిస్తుంది, దాని గురించి నేను మాట్లాడతాను. ఎటువంటి లక్షణాలు కనిపిస్తాయి? ఫస్ట్ చాలా మందికి seventy to eighty percent people కనిపించేది బ్యాక్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ అంటే ఏదో డిస్క్లు బయటకు వచ్చి వచ్చేటువంటి బ్యాక్ పెయిన్ కాదు, దీని ప్లేస్ వేరే ఉంటుంది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. కిడ్నీ ఉండేది ఇక్కడ డయాఫ్రమ్ పైన, మనకు ఎక్కడైతే ఈ రిబ్ కేజ్ ఉంది చూసారా, ముందు చెస్ట్కు ఉండేటువంటి రిబ్ కేజ్ వెనక్కి వెళ్ళి ఇలా బ్యాక్ వెళ్ళి పైన ఇలా ఆనుకుంటుంది. అక్కడ దాని లోపల ఉంటాయి కిడ్నీలు, అక్కడ నొప్పి రావాలి. అక్కడ వస్తే అది కిడ్నీ ప్రాబ్లం. సివియర్ పెయిన్ వస్తుంది. ఎంతంటే గాలి పీల్చుకోలేరు, అంత సివియర్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ వస్తే గాలి పీల్చుకోకపోవడం ఉండదు, ఏదో కాళ్ళు లాగడం, తిమ్మిలు ఎక్కడాలు అటువంటివి ఉంటాయి తప్ప ఇంత సివియర్ గా రాదు. అడుగు తీసి అడుగు వేయలేం, అది ముందుకు కొడుతుంది. రిఫర్డ్ పెయిన్ అంటాం. షూటింగ్ పెయిన్, ఎవరు గుచ్చినట్టే తట్టుకోలేరు, కింద విలవిల్లాడిపోతుంటారు, అంత సివియర్ పెయిన్ వస్తుంది. బ్యాక్ పెయిన్ ఇటువంటిది మీకు కనిపించిందంటే ఖచ్చితంగా కిడ్నీ మీద మీరు డౌట్ పడాల్సిందే. కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ చేయించుకోవాలి.